Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఈజీగా టేస్టీగా చేసుకునే కొబ్బరి బూరెలండి. చాలా టేస్టీగా ఉంటాయి. మనం దీనికోసం పప్పు నానబెట్టే పని లేకుండా, గ్రైండర్ వేసే పని లేకుండా బూరెలు అయితే చకచక చాలా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడైతే తయారీ విధానం చూద్దామండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఒక్కసారి ఈ బూరెలు టేస్ట్ చేసారంటే ఫిదా అయిపోతారు, అంత టేస్టీగా ఉంటాయండి. పైన కొంచెం క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా సూపర్గా ఉంటాయండి. ముందుగా ప్యాన్ పెట్టాను. అందులోకి ఒక చిన్న గ్లాసు చికెన్ పాలు తీసుకున్నానండి. తర్వాత ఒకటిన్నర గ్లాసు వాటర్ కూడా వేసాను. ఇప్పుడు ఇందులోకి త్రీ స్పూన్స్ పంచదార వేసానండి. చిన్న స్పూన్తో త్రీ స్పూన్స్ వేసాను. ఇప్పుడైతే మనం ఒకసారి కలుపుకోవాలండి. పాలు అయితే పొంగు రానివ్వాలి, కొంచెం మరగాలన్నమాట. ఈ రెసిపీని చివరి వరకు చూస్తే చాలా ఈజీ అనిపిస్తుందండి. చూడండి, ఇప్పుడైతే మనకి పాలు పొంగు వచ్చాయి. ఇలా మరిగించాలి. తర్వాత ఇందులోకి చిటికెడు ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు ఎక్కువగా వేయకూడదు, చాలా చిటికెడు వేసుకోవాలి. ఉప్పు వేసిన వెంటనే సూజీ రవ్వ వేసేయాలండి. వన్ గ్లాసు సూజీ రవ్వ వేసిన ఉప్మా రవ్వ అంటారు కదా, లేదా బొంబాయి రవ్వ అంటారండి. రవ్వ వేస్తూ ఇలా ఎక్కడా కూడా ఉండలు లేకుండా కలుపుకుంటూ వేసుకోవాలి. ఉప్మా రవ్వ కలుపుకుంటూ వేసుకుని కుక్ చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేయాలి. ఇది మనకి సాఫ్ట్గా ఉడికిపోవాలండి. ఉడికిపోయి దగ్గరికి పడేంత వరకు కూడా మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. చాలా బాగుంటుందండి. ఒక కప్పు సూజీ రవ్వతో కొబ్బరి బూరెలు అయితే మంచి కాంబినేషన్ అనమాట. ఇది మనం దేవుడికి ప్రసాదంగా నైవేద్యంగా చేసుకోవచ్చండి. స్వీట్ తినాలనిపించినప్పుడు కూడా చేసుకోవచ్చు. ఎక్కువ పని లేకుండా ఈజీగా అయిపోతుంది. చూడండి, ఇప్పుడు మనకి దగ్గర పడింది కదా, ఇలా దగ్గర పడేంత వరకు కలుపుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టాలండి. అది కొంచెం చల్లారాలి. ఇప్పుడు మనం లోపల కొబ్బరి పూర్ణం ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దానికోసం ప్యాన్ పెట్టి ముప్పావు కప్పు బెల్లం తురుము అయితే వేసాను. తర్వాత హాఫ్ కప్పు వాటర్ వేసానండి. ఇప్పుడైతే మనకి బెల్లం మొత్తం కూడా కరిగిపోవాలి. ముప్పావు కప్పు బెల్లము, హాఫ్ కప్పు వాటర్ వేసుకుని బెల్లాన్ని అయితే కరిగించాలండి. ఇలా బెల్లం మొత్తం కూడా మెల్ట్ అయిపోయిన తర్వాత ఇలా ఒకసారి వడకట్టాలి. ఇలా ఫిల్టర్ చేయడం వల్ల మనకి బెల్లంలో డస్ట్ ఏమైనా ఉంటే పోతుందండి. తర్వాత ఫిల్టర్ చేసిన బెల్లం వాటర్ మళ్ళీ అదే ప్యాన్లో వేసి ఇలా కొంచెం పొంగు వచ్చే వరకు మరిగించి తర్వాత అందులోకి వన్ కప్పు కొబ్బరి తురుము వేసానండి. ఫ్రెష్గా చేసిన కొబ్బరి తురుము అయితే వన్ కప్పు వేసుకోవాలి. వేసుకొని దీన్ని అయితే లో ఫ్లేమ్లో పెట్టి కలుపుకుంటూ ఉండాలండి. ఈ బెల్లం వాటర్ మొత్తం కూడా కొబ్బరి అబ్జర్వ్ చేసుకుని సాఫ్ట్గా అవ్వాలి. ఇది ఇలా దగ్గర పడేంత వరకు కూడా కుక్ చేసుకోవాలండి. లోపల కొబ్బరి పూర్ణంతో చేస్తాం కదా, హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, అందరికీ కూడా బాగా నచ్చుతుంది. పిల్లలు కూడా సూపర్గా ఎంజాయ్ చేస్తారు. చూడండి, ఇలా దగ్గర పడేంత వరకు కుక్ చేయాలి. ఇప్పుడైతే మనకి ఇది రెడీ అయిపోయిందండి.
మరి డ్రైగా అయిపోకుండా కొంచెం థిక్కీగా స్టిక్కీగా అయ్యేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టానండి. కొంచెం చల్లారాలి. ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం కొబ్బరి ఉండలు అయితే చేసుకోవాలండి. అప్పుడే మనకి ఉండలు వస్తాయి. చల్లారిపోతే డ్రైగా అయిపోతుందండి. గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలాగ కొద్దిగా కొబ్బరి బెల్లం మిశ్రమం తీసుకుని ఇలా చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలి. మనకి నచ్చిన సైజ్ చేసుకోవచ్చు అండి. నేను చిన్న సైజ్ అయితే చేశాను. ఇలా కొబ్బరి పూర్ణాలు అయితే తయారు చేసుకోవాలండి. ఒకవేళ చేయి కాలుతుంది అనిపిస్తే చేతిని ఒకసారి తడి నీటిలో ముంచి తీసి అప్పుడు ఇలా కొబ్బరి ఉండలు చేసుకోవచ్చండి. నేను మొత్తం కొబ్బరి ఉండలన్నీ కూడా తయారు చేసేసాను. ఇప్పుడు మనం ముందుగా రవ్వ మిశ్రమం అయితే తయారు చేసి పెట్టుకున్నాం కదండి. దీన్ని ఒకసారి సాఫ్ట్గా అయ్యేలాగా కలుపుకోవాలి. చల్లారిపోయింది కదండి. దీన్ని ఒకసారి బాగా సాఫ్ట్గా ఇలాగా ముద్దలా అయ్యేలా కలుపుకోవాలి. చేతికి అంటుకున్నట్టు అనిపిస్తే ఆయిల్ అప్లై చేసుకోవాలండి. కొద్దిగా ఇలా ఆయిల్ అప్లై చేసుకుని కొద్దిగా రవ్వ మిశ్రమం తీసుకుని ఇలా చిన్న బాల్లా చేసుకోవాలండి. తర్వాత దీన్ని ఇలాగా ప్రెస్ చేయాలి. ఇలా ప్రెస్ చేసి మధ్యలో మనమైతే కొబ్బరి ఉండ పెట్టాలండి. కొబ్బరి ఉండ పెట్టేసి కొబ్బరి ఉండ బయటికి రాకుండా కనిపించకుండా ఇలాగా కవర్ చేసేయాలి. పూర్ణం అస్సలు బయటికి రాకుండా ఈ రవ్వ మిశ్రమంతో కవర్ చేసేసి ఇలాగ బాల్లో అయితే చేసుకోవాలండి. ఇలా మనమైతే కొబ్బరి బూరెలు తయారు చేసుకోవాలండి. అసలు మినపప్పు బియ్యం పిండి లేకుండా మనం బూరెలు అయితే ఇలా తయారు చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. ఫస్ట్ టైం వండే వాళ్ళు కూడా ఈ టిప్స్ ఫాలో అవుతూ చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. మనం తీసుకున్న కొబ్బరి ఉండ సైజుకి తగ్గట్టుగా ఈ రవ్వ మిశ్రమం అయితే తీసుకుని అడ్జస్ట్ చేసుకుని అప్పుడైతే మనం ఇలా ఉండలు అయితే చేసుకోవాలండి. ఇలా కొబ్బరి బూరెలు అయితే ఇక్కడ చూపించిన విధంగా తయారు చేసుకోవాలి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా జ్యూసీగా భలే ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఈసారి పండగకి రెసిపీని అయితే ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళందరికీ కూడా బాగా నచ్చుతుంది. చూసారా ఫ్రెండ్స్, ఇలాగే మనం అన్నీ కూడా తయారు చేసుకోవాలి. తయారు చేసేసాక చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి కొబ్బరి బూరెలు అయితే రెడీ అయిపోయినాయి. ఇలాగే అన్నీ తయారు చేసుకోవాలండి. ఏదైనా స్పెషల్ అకేషన్స్కి పండగలకి కూడా హడావులు లేకుండా ఇలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనకి ఇవి రెడీ అయిపోయినాయి కదా, వీటిని అయితే ఫ్రై చేసుకోవాలి. దానికోసం డీప్ ఫ్రై కోసం ప్యాన్ పెట్టి ఆయిల్ వేసానండి. ఆయిల్ అయితే హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి కొబ్బరి బూరెలు అయితే ఇలా ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. వేసిన వెంటనే కలపకూడదు. తర్వాత మనం కొద్దిగా కలర్ వచ్చాక కలుపుకోవాలండి. చూసారా మనకి పైన ఎంత నురగ బబుల్స్ అయితే వచ్చాయో, ఈ బబుల్స్ నురగ తగ్గిపోయేంత వరకు కూడా కుక్ చేసుకోవాలి. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయినట్టండి. చూసారా ఇలా కొద్దిగా కలర్ వచ్చాక అన్ని సైడ్స్కి కూడా తిప్పుకుంటూ కలుపుకుంటూ ఫ్రై చేయాలి. అప్పుడు మనకి కొబ్బరి బూరెలు అన్నీ కూడా మంచిగా ఫ్రై అవుతుందండి. అన్ని సైడ్స్ ఫ్రై అవుతుంది, బాగా ఉడుకుతుంది. అలాగే అన్ని సైడ్స్ కూడా ఒకే కలర్ అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి ఇప్పుడైతే మనకి ఫ్రై అయిపోయింది. ఇలా బబుల్స్ తగ్గిపోయి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడైతే వీటిని మనం టిష్యూ ప్లేట్లోకి తీసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయింది.
ఇప్పుడైతే మనకి కొబ్బరి బూరెలు అయితే రెడీ అయిపోయినాయండి. వేడివేడిగా సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. సరే, మనకి పైన కొంచెం క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలే ఉంటుందండి. మీకు ఒకటి విరిపి చూపిస్తాను. చూసారా, చాలా బాగా వచ్చాయి. ఇలాగే మనం మిగతా కూడా ఫ్రై చేసుకోవాలండి. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా మనకి కొబ్బరి బూరెలు అయితే రెడీ అయిపోయినాయి. పిండి రుబ్బే పని లేకుండా ఇలా కొబ్బరి బూరెలు అయితే ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ కలుద్దాం. Bye friends.